అంబేద్కర్ గారు లౌకిక అనేటువంటి పదాన్ని వ్యతిరేకించారు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అంబేద్కర్ గారు లౌకిక అనే పదాన్ని వ్యతిరేకించారు కాబట్టి లౌకిక అనేటువంటి పదాన్ని రాజ్యాంగ ప్రవేశిక నుంచి ఎందుకు తీసేయకూడదు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అంబేద్కర్ గారు లౌకిక అనే పదాన్ని వద్దు అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి కారణం లౌకిక అనేటువంటి పదం యొక్క అవసరం లేకపోవడం. అంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, 26, 27, 28 ఇవన్నీ మత స్వేచ్ఛకు సంబంధించినవి. వీటి ప్రకారం ఏం చెప్పబడుతున్నది? ఎవరైనా కానీ వారికి నచ్చినటువంటి మతాన్ని విశ్వసించవచ్చు, అనుసరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. ఇక ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు విశ్వసించవచ్చు, అనుసరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అన్నప్పుడు ఇక లౌకిక అనేటువంటి పదం యొక్క అవసరం ఏముంటుంది? లౌకికం అన్నప్పుడు రాజ్యమతం అంటూ లేకపోవడం. మనకు రాజ్యమతం లేదు కదా, మరి నచ్చిన మతాన్ని తీసుకోవచ్చు అన్నప్పుడు రాజ్యమతం ఎక్కడిది? కాబట్టి ప్రత్యేకంగా లౌకిక అనేటువంటి పదం యొక్క అవసరం అక్కడ లేదు కాబట్టి ఆయన అవసరం లేదని చెప్పిండు, అంతే. అంతే తప్పితే ఆయన ఏదో లౌకికత్వాన్ని ఆయన వ్యతిరేకించిండను ఇంకేదో అని చెప్పేసి దుష్ప్రచారం చేయడం, అంబేద్కర్ గారిని రిఫరెన్స్గా పెట్టి దాన్ని వ్యతిరేకించడం అనేది చాలా పెద్ద తప్పు.